అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న నారాయణపేటలో భారీ బహిరంగ సభ పెట్టింది. ఆ భారీ బహిరంగ సభలో కేసీఆర్ను, కేటీఆర్ను, హరీష్ రావును, కవితను, బీఆర్ఎస్ పార్టీ నేతలను పొట్టు పొట్టు తిట్టేటటువంటి కార్యక్రమం చేసింది. ఇక నోటికి ఎంతో సంత. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే కొంతమంది ఇట్టే చూసుకుంటుంటారు, ఏం మాట్లాడుతున్నారు సారు, ఏం చేస్తున్నారు సార్కి ఏమైనా అర్థమవుతుందా అని కొంతమంది చూస్తారు. ఇంకొంతమంది అబ్బా ఇంత అద్భుతంగా మాట్లాడుతుంటారు రేవంత్ రెడ్డి సార్ ఇంకొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది ఏమో తెలంగాణ చుట్టూ 3 సముద్రాలు ఉన్నాయని చెప్పింది కానీ యాడున్నదా సముద్రం అని ఇంకొంతమంది. ఇంకా కొంతమంది ఏమో అసలు రేవంత్ రెడ్డికి స్క్రిప్ట్ రాసి ఇచ్చేటోడు ఎవడు అని చెప్పి ఇంకొంతమంది. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఆశ్చర్యపోతారు రేవంత్ రెడ్డి సార్ మాట్లాడుతుంటే. నిన్న నారాయణపేటలో మాట్లాడుతూ రేవంత్ రెడ్డి సారు బీఆర్ఎస్ పార్టీను తిట్టుకుంటూ చెప్పిండు ఒక మాట, మేము అధికారంలోకి వచ్చిన 15 నెలలలోనే అద్భుతాలు సృష్టించినాం, భూకంపం బద్దలు కొట్టేసినాం, కేసీఆర్ ఏం చేయలేకపోయిండు, మొత్తం మేమే చేసినామని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే నిజంగా ఆశ్చర్యం వేసింది. నిజంగా ఇంత అద్భుతాలు చేసిర్రా, నిజంగా 50,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిర్రా, నిజంగానే నిరుద్యోగులందరూ పీజీలు పిహెచ్డీలు చేస్తున్నటువంటి విద్యార్థులు టిఫిన్ సెంటర్లు ఎవరు పెట్టుకుంటలేరా, అసలు నిరుద్యోగులు ఫైల్ పట్టుకుని ప్రైవేట్ ఉద్యోగాల కోసం తిరుగుతలేరా, నిజంగానే ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చేసినాయా, ఒక్కొక్కరికి 1,00,000 రూపాయల జాబులు మొత్తం కొట్టేసినారా అని చెప్పి ఆశ్చర్యపోయినాం. చాలా మంది నిరుద్యోగులకు మొత్తం జాబ్ నోటిఫికేషన్లు వచ్చినాయి, జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిపోయినాయి, నిరుద్యోగులు అందరూ ఇవాళ అద్భుతమైనటువంటి స్థాయిలో ఉన్నారా అనిపించింది రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడినప్పుడు. తర్వాత ఉచిత బస్సు అట, అసలు అద్భుతమైనటువంటి వ్యవహారం అట ఉచిత బస్సు. ఉచిత బస్సు వచ్చిన తర్వాత కూరగాయల రేట్లు పెరిగినాయట, కూరగాయలు కూడా ఎక్కువ అమ్ముడుపోతున్నాయట. ఏది ఉచిత బస్సు వచ్చిన తర్వాత, ఎందుకంటే మహిళలు కూరగాయలన్నీ కూడా బస్సులోనే అమ్ముకుంటున్నారు కదా, ఎటన్నా పోతుంటే ఏది కిలో టమాటా 50 రూపాయలు 60 రూపాయలను బస్సులోనే అమ్మకానికి స్టార్ట్ చేస్తున్నారు. సరే, ఎవరైనా కూడా మహిళలు ఉచిత బస్సు అంటే చాలా అద్భుతం. మా అమ్మ కూడా ఉచితంగానే ట్రావెల్ చేస్తుంది కాబట్టి దానికి మనం యాక్సెప్ట్ చేయాల్సిందే, అందరం కూడా ఒప్పుకుంటాం ఉచిత బస్సు అనేది అద్భుతమైనటువంటి అంశమే. కానీ నిన్న రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి మీకు వినిపించేటటువంటి ప్రయత్నం చేస్తే ఎంత అద్భుతంగా చెప్పిండో సారు. వీళ్ళు ఏం చెప్పారు, ఫస్ట్ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల గురించి ఫస్ట్ మనం యాడ్ చేసుకోవాలి. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీల కథ ఏంది నేను మీకు ఒకసారి ఇలా చూపిస్తా. తెలంగాణ కాంగ్రెస్ 6 గ్యారెంటీస్ మీకు మొత్తం డీటెయిల్స్ చెప్తా. లాస్ట్ వరకు ఈ వీడియో చూడరు, ఎక్కడ కూడా మిస్ కావద్దు. మిస్ అయితే మళ్ళీ మీరే మోసపోతారు, నేను ముందుగానే చెప్తాను. ఇగో తెలంగాణ కాంగ్రెస్ 6 గ్యారెంటీస్ నేను మీకు చెప్తా ఆగురు. వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఏంది, వీళ్ళకి సంబంధించినటువంటి కథ ఏందనేది. అయ్యో ఇట్లా కొంత ఆగకుంటుంది, ఇది పనిచేయదు. ఒక నిమిషం. తెలంగాణ కాంగ్రెస్ NGRESS 6 guarantees వచ్చింది వచ్చింది వచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ 6 గ్యారెంటీలు. ఈ 6 గ్యారెంటీలలో ఈ సార్లు చెప్పినటువంటి మాట ఏందనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకున్న తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న చెప్పినటువంటి ఒక అంశాన్ని మనం చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ 6 గ్యారెంటీస్ ఫస్ట్ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు 2500 రూపాయల పైసలు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ఫ్రీ బస్సు ట్రావెల్స్, ఏది ఉచిత బస్సు అని చెప్పి కూడా చెప్పిండు. సరే, ఉచిత బస్సు చాలా అద్భుతంగా ఇంప్లిమెంట్ అయింది, మనం యాక్సెప్ట్ చేస్తాం. LPG gas cylinder first 500 rupees, 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినారు. మరి నిజంగానే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ వచ్చిందా రాలేదా అనేది ఒకసారి మీరు చాలా క్లియర్ కట్గా పెట్టండి, కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. తర్వాత రైతు భరోసా, రైతు భరోసా కింద 15,000 రూపాయలు రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు వేస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. 12,000 రూపాయలు రైతులకు, రైతు కూలీలకు ఇస్తా అని చెప్పి చెప్పినారు. 500 రూపాయల పంట బోనస్ అని కూడా చెప్పినారు. తర్వాత యువ వికాసం, Vidya Bharosa card worth 5 lakhs for student, Vidya Bharosa card కింద 5 లక్షల రూపాయల పైసలు ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చెప్పినటువంటి మాట. మరి 5 లక్షల రూపాయలు వచ్చిందా సారు అంటే ఇప్పటిదాకా రాలే. మరి అది ఎటుపోయినాయో పైసలు. ఇదో Telangana international school in every mandals, ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ కట్టిస్తా అని కూడా చెప్పినారు. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, land for houses 5 lakhs for construction for those who not have own houses, ఇల్లు లేనటువంటి వాళ్లకు 5 లక్షల రూపాయలు ఇస్తాం, సొంత భూమి ఉన్నోళ్ళు కట్టుకోర్రి అని చెప్పి చెప్పినారు. తర్వాత 250 గజాలు square yards lands for the activities of Telangana movement, ఇది తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో తెలంగాణ ఉద్యమకారులకు 250 గజాల మేము భూమి ఇస్తాము, దాంట్లో మీరు ఇల్లు కట్టుకోరు, ఏమన్నా చేయరు, మీకు భూములు ఇచ్చేటటువంటి బాధ్యత మేము తీసుకుంటామని కాంగ్రెస్ ఇచ్చినటువంటి ఒక హామీ. ఇవన్నీ మీరు యాద్ చేసుకోవాలి. గృహజ్యోతి 200 యూనిట్ల ఉచిత కరెంటు వాళ్ళు చెప్పినటువంటి మాటే. రేవంత్ రెడ్డి సార్ ఇవాళ ఏం చెప్తున్నా, అందరికి వస్తున్నాయి ఉచిత కరెంట్ అని చెప్తున్నాడు, అది కూడా మనం మాట్లాడుకుందాం. చేయూత 4,000 రూపాయలు పర్ పెన్షన్, 4,000 రూపాయల పెన్షన్ అందరికి ఇస్తా అని చెప్పి అది కూడా మాట్లాడుకోవాలి. 10 lakhs Rajiv Aarogyasri insurance, Rajiv Aarogyasri బీమా వస్తున్నది దీంట్లో ఓకే. ఇప్పుడు మొత్తం ఈ ఓవరాల్ వ్యవహారంలో ఏదైతే ఇప్పటిదాకా ఇంప్లిమెంట్ కాలేదనేది రేవంత్ రెడ్డి సార్ చెప్పిన తర్వాత మాట్లాడుకుందాం. ఆయన ఏం చెప్తాడు, మిగతా నడుస్తున్నటువంటి వ్యవహారం అనేది డిస్కస్ చేద్దాం. రేవంత్ రెడ్డి సార్ మాట్లాడేటటువంటి మాటలు ఒక్కసారి మీరు వినాలి. చెప్పండి సార్.
10 ఏళ్ళు నువ్వే ఉన్నావు కదనే, 10 ఏళ్ళలో నిన్ను కూడా చేయొద్దన్నాడా?
అంటే కేసీఆర్
ఇవాళ మేము 12 నెలల ఏమి చేయలేదు అంటున్నాడు. నేను అడుగుతున్న ఈడికొచ్చిన మా ఆడబిడ్డల్ని, అక్క 500 రూపాయలకి సిలిండర్ వస్తలేదా?
వస్తుంది,
ఆర్టీసీ బస్సులో ఉచితంగా మీరు బస్సు ఎక్కుతారని టికెట్ అడుగుతురా?
అడగరు.
ఆయల్ల అమ్మగారి ఇంటికి పోవాలంటే ఇంటి ఆయన కిరాయి పైసలు అడగాలి. అమ్మవారి గుడికి పోవాలంటే పక్కింటోళ్ళు తోడు రావాలి. ఇవాళ 500 రూపాయల సిలిండర్ ఆడబిడ్డల కార్తీలో ఉచిత
ఇక మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. నేను చెప్తా ఉంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఫస్ట్ ఏమన్నాడు సారు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇచ్చినామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట. ఫస్ట్ 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఒకటి, తర్వాత ఫ్రీ బస్సు రెండు, ఇంకేం చెప్తాడు?
ప్రయాణం.
200 యూనిట్లు ఈ రోజు ఉచితంగా కరెంటు.
200 యూనిట్ల కరెంటు. రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట మనం అందరం ఇది యాద్ చేసుకోవాలయ్యా, మనం అందరం వినాలి.
25,50,000 రైతులకు 21,000 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసినాం.
25 లక్షల మందికి, 25 లక్షల మందికి 21,000 కోట్ల రుణమాఫీ చేసిండట రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నటువంటి మాట.
రైతు
21,000 కోట్ల రూపాయలు వీళ్ళు ఖర్చు పెట్టినటువంటి బడ్జెట్ ఎంత సారు? మీరు ఎంత కేటాయించి? 26,000 కోట్ల రూపాయల బడ్జెట్. ఓవరాల్ బడ్జెట్ ఎంత? 31,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి చెప్పారు. మీరు చేసింది ఎంత? 25 లక్షల మందికి అట. ఫస్ట్ ఏమో 18 లక్షల మందికి చేసినామని చెప్పినారు. ఇప్పుడు మళ్ళీ సీన్ కట్ చేసి 25 లక్షల మంది కాడికి వచ్చింది. 25 లక్షల మందికి రుణమాఫీ చేసినాం, 21,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. ఇది కూడా మనం యాక్సెప్ట్ చేద్దాం. ఓకే.
భరోసా కేసీఆర్ ఎగనామ పెడితే వచ్చిన ఎంబడే 7,625 కోట్ల రూపాయలు ఇవాళ రైతు భరోసా మొదటి విడత ఇచ్చినాం.
ఏడా ఇది చెప్తా, ఇది దొంగ మాట. 7,600 కోట్ల రూపాయలు, 7,600 కోట్ల రూపాయల రైతు భరోసా డబ్బులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అబద్ధం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఏడా జరిగింది అంటే ఎలక్షన్ టైంలో 2023 ఎలక్షన్ టైంలో ఆ రోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏం చేసింది అంటే బీఆర్ఎస్ పార్టీ హయాంలో ఉన్నప్పుడు, అంటే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఎలక్షన్ టైం, ఓవైపు కాంగ్రెస్, మరోవైపు బీజేపీ, మరోవైపు బీఆర్ఎస్ పార్టీలు హోరాహోరీ పోటీలో ఉన్నారు. అయితే ఎలక్షన్ టైంలో పథకాలు ఇంప్లిమెంట్ కావద్దు, పథకాలు రావద్దు. ఎలక్షన్ టైంలో పెద్దగా పథకాలు ఇయ్యరు, ఎందుకంటే ఈ బీఆర్ఎస్ పార్టీలు పథకం ఇస్తురేమో అని చెప్పి బీఆర్ఎస్ పార్టీలు కోట్లేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఎలక్షన్ టైంలో రైతు భరోసా ఇస్తా అని చెప్తే ఇటు ఈసీ కూడా ఒప్పుకున్నది, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఈ పార్టీలతో సంబంధం లేదు, మేమే రైతు భరోసా డబ్బులు విడుదల చేస్తాం రైతులకు, మీరెవరూ కూడా మేము ఇచ్చినామని చెప్పి ప్రచారం చేసుకోవద్దు, మేమే రైతు భరోసా డబ్బులు ఇస్తున్నామని చెప్పి ఎవరు కూడా అనొద్దు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ చెప్పింది. ఈ రైతు భరోసా 7,600 కోట్ల రూపాయల ఈ పైసలు బీఆర్ఎస్ హయాంలో రావాల్సినటువంటి పైసలు, బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడే రావాల్సినటువంటి పైసలు. ఇది ఎప్పుడు డిసెంబర్ నెలలో రావాలి, డిసెంబర్లో ఎలక్షన్స్ మనకి డిసెంబర్ నెలలో రావాలి. డిసెంబర్ 9వ తారీఖు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిండు. కాబట్టి డిసెంబర్లో రావాల్సినటువంటి రైతు భరోసాని ఆయన ఏం చేసిండు, ఈ సేమ్ ఈ పైసలు బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే ఉంటుండే. బీఆర్ఎస్ పార్టీ సంపాదించినటువంటి పైసలే, సంపాదించడం మీన్స్ మన తెలంగాణ ప్రజల సొమ్మే. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే రాష్ట్ర ఖజానాలో 7,600 కోట్ల రూపాయల పైసలు ఉన్నాయి. ఇది రైతులకు ఇవ్వాల్సినటువంటి పైసలు. ఈ పైసలు అట్లనే ఉంచి 2023 ఎలక్షన్స్ లో జనవరిలో, 2024 జనవరిలో ఇచ్చిండు Revanth Reddy sir. BRS party ఇవ్వాల్సినటువంటి పైసలు కాస్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ హయాంలో రావాల్సినటువంటి రైతు బంధు పైసలు కాస్త కాంగ్రెస్ హయాంలో ఇచ్చిండు. ఇప్పుడు ఏమంటున్నాడు, ఫస్ట్ విడత ఇచ్చేసినామని చెప్తున్నాడు. ఇవి రావాల్సినటువంటి పైసలు బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే రావాలి, డిసెంబర్లో రావాలి రైతు బంధు పైసలు 2023 డిసెంబర్లో. అప్పుడు ఎలక్షన్ కాబట్టి ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి ఇయ్యలే.
ఆఖరికి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా మేము రైతు బంధు డబ్బులు ఇస్తామని చెప్పినారు. చెప్పినప్పుడు హరీష్ రావు ఏం చేసిండు, నోరు ఆగక, నోరు ఏడాగదు కదా హరీష్ రావుకి, మీకు రైతు బంధు పైసలు ఎత్తున్నాం ఓట్లు మాకేయమని చెప్పి ప్రచారం చేసిండు. ప్రచారం చేసిన కాంగ్రెస్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు ఈసీకి, సార్ మేమే రైతు బంధు పైసలు ఇస్తున్నామని ఈయన ప్రచారం చేసుకుంటుండు, రైతులు అందరూ ఇన్ఫ్లుయెన్స్ అవుతారు కదా సార్, రైతులు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు పెడతారు, మళ్ళీ ఓట్లు చీలిపోతే మాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పి రైతు బంధు అనేటటువంటి ఒక స్కీమ్ అప్పటికప్పుడు ఆపిచ్చారు, కాంగ్రెస్ వాళ్ళే ఆపిచ్చారు. ఈసీ రెడీగా ఉన్నది, ఎలక్షన్ కమిషన్ రెడీగా ఉన్నది రైతు బంధు పైసలు ఈయనకి డిసెంబర్లో 2023లో, కానీ కాంగ్రెస్ పార్టీలో ఆపిచ్చారు. ఆపిచ్చి ఇది ఏం చేసిరు, బీఆర్ఎస్ హయాంలో ఇవ్వాల్సినటువంటి రైతు భరోసా కాంగ్రెస్ హయాంలో 7,600 కోట్ల రూపాయలు ఇచ్చారు. అంటే ఇవ్వాల్సింది కేసీఆరే, కానీ రేవంత్ రెడ్డి ఇచ్చి ఇప్పుడు నేను ఇచ్చినా అని అనుకుంటున్నాడు, నేనే ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు, ఇప్పుడు పబ్లిక్కి ప్రచారం చేసుకుంటున్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి అడ్డగోలుగా దొరికిపోయింది. ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తుంది, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా చెప్తాడు సార్, ఒకటి రెండు కాదు 10 10 అని చెప్తాడు.
రెండో విడత ఈ రోజు రైతు భరోసాల 10,000 కోట్ల రూపాయలు ఎకరాకు 12,000 సంవత్సరానికి ఇవాళ మనం మొదలు పెట్టినాం. మార్చి 31 లోపల ఈ రోజు రైతు భరోసా నిధుల్ని రైతుల ఖాతాల వేయదలుచుకున్నాం.
ఇగో
నిరుద్యోగ యువకులకు 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం.
10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాడట. మార్చి 31 తారీఖు లోపు చేస్తారట. నెల రోజులు అవుతుంది, 26వ తారీఖు అని చెప్పిన ఇవాళ 22, ఇప్పటిదాకా 3 ఎకరాలకి ఇచ్చేటటువంటి గతి లేదు మీ తాన. మార్చి 31 తారీఖులో 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. ఇదో అబద్ధం, అన్ని అబద్ధాలే. మన తాను ఏముండే కదా చక్కగా.
ఇవాళ ఆడబిడ్డలకు, మహిళా సంఘాలకు పాఠశాలలు నిర్వహించుకోనికి అమ్మ ఆదర్శ పాఠశాల ఇచ్చినాం.
అవు
ఇవాళ పాఠశాల పిల్లలకు బట్టలు కుట్టే పని ఆడబిడ్డలకు
50,000 ఉద్యోగాలు కూడా ఇచ్చినామని చెప్పిండు. అది మీరు విన్నారో ఏం లేదు. 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం, స్కూళ్ళు కట్టించినామని చెప్తున్నాడు. ఎడగట్టించారు సార్ స్కూళ్ళు, ఎడగట్టించారు స్కూళ్ళు? దీంట్లో ఇంకో మాట కూడా చెప్పిండు, ఇక అదంతా వద్దు చాటభారతము, అది వింటే ఇక ఆయన సోది చెప్తా ఉంటాడు. కానీ ముఖ్యమంత్రి గారు ఇంకో మాట ఏం చెప్తున్నాడు అంటే, ఇందిరమ్మ ఇండ్లు పక్కా అందరికి ఇస్తాం, ఇందిరమ్మ ఇండ్లు ప్రతి గ్రామానికి వస్తాయి, ప్రతి గ్రామానికి 5,000 ఇల్లు ఇస్తారట, ప్రతి గ్రామానికి ప్రతి నియోజకవర్గానికి 5,000 ఇల్లు ఇస్తారట. అంటే ఒక్కొక్క నియోజకవర్గంలో 5,000 ఇల్లులు అంటే గ్రామానికి ఎన్ని రావాలి, ఒక్కొక్క గ్రామానికి ఎన్ని రావాలి, అట్లా ఇస్తారట. అట్లా ఇస్తాం, అట్లా తీర్చిదిద్దుతాం, అద్భుతాలు చేస్తాం, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లు ఉంటేనే, ఇందిరమ్మ ఇండ్లు ఉంటేనే మేము ఎలక్షన్లో పోటీ చేస్తాం, లేకపోతే సేమ్ అని చెప్పి చెప్తున్నాడు. సరే గా మాట కూడా వినరు, ఎందుకన్నా మంచిది, ఎందుకంటే నేను వినిపించాలి అనుకుంటున్నాను మళ్ళా. చెప్పురు సార్.
ఇచ్చినాం. ఇవాళ 1000 మెగావాట్లు సోలార్ విద్యుత్తు ఆడబిడ్డలకు ఇవాళ నిర్వహించుకోవడానికి ఇచ్చినాం.
అంతే, అవు
ఇవాళ మహిళా సంఘాలకు 600 బస్సులు కొని ఆర్టీసీకి ఇవాళ కిరాయిలకు పెట్టే అవకాశం మా ఆడబిడ్డలకు ఇచ్చినాం.
అంతే,
ఈ రకంగా చెప్పుకుంటూ పోతే ఈ రోజు కొడంగల్ నారాయణపేట లిఫ్ట్ ఇరిగేషన్ మహబూబ్ నగర్ కు తీసుకొచ్చినాం.
అవు
5,000 కోట్ల రూపాయలతో కొడంగల్ అభివృద్ధి పనులు, 1000 కోట్లు ఇవాళ నారాయణపేటలో అభివృద్ధి పనులు తీసుకున్నాం.
కరెక్ట్
పాలమూరు ప్రాజెక్టు పూర్తి చేయాలని ఇవాళ ముందుకు పోతున్నాం.
అవుతుంది.
ఈ రకంగా మేము వచ్చిన తర్వాత ఇంతకుముందే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి నేతృత్వంలో ఆనాడు ఆగిపోయిన ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ ప్రారంభించి నియోజకవర్గానికి 3500 కాదు, అవసరమైతే 5000 ఇల్లు ప్రతి నియోజకవర్గానికి 5 లక్షల రూపాయలు పేదవాడు ఇల్లు కట్టుకోవడానికి ఉచితంగా
ఎస్, అంతే, తగ్గేది లేదు. 5,000 వస్తాయి మీకు 2029 దాకా వస్తాయి. మళ్ళీ ఎలక్షన్స్ వచ్చేదాకా ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చేస్తారు మీకు. 5 లక్షలు కూడా మీకు 2028 ఎలక్షన్ టైం అట్లా ఇచ్చేస్తారు, మీకు టెన్షన్ లేదు ఆ విషయంలో.
ఇస్తున్నాం. నువ్వు ఎన్ని డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినావు 10 ఏళ్ళ అని నేను అడుగుతున్నా.
అవు
సంవత్సరంలో 5 లక్షల ఇండ్లు మేము ఇస్తాం. ఆనాడు 10 ఏళ్ల 25 లక్షల ఇందిరమ్మ ఇండ్లు మేము ఇచ్చినాం.
అవు
నేను అందుకే ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళకు ఒక సవాల్ విసురుతున్నా, చిత్తశుద్ధి ఉంటే మీరు రాండి. ఏ ఊర్లో అయితే ఇందిరమ్మ ఇండ్లు ఉంటాయో రేపు సర్పంచ్ ఎన్నికలలో మేము ఓట్లు అడుగుతాం.
నువ్వు చేసింది ఏంది? మేమున్న ఇల్లు కూడా ఇందిరమ్మ ఇండ్లే. ఇప్పుడు మేము ఉంటున్నటువంటి ఇల్లు కూడా ఇందిరమ్మ ఇండ్లే. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి హయాంలో కట్టించినటువంటి ఇల్లు, నువ్వు ఉన్నప్పుడు కట్టించిన ఇల్లు కాదు కదా. నీకు అంత చిత్తశుద్ధి ఉంటే, అంత నమ్మకం ఉంటే నువ్వు ఇయ్యి, నువ్వు ఇందిరమ్మ ఇండ్లు, నువ్వు ఇల్లు ఇచ్చినాక సర్పంచ్ ఎలక్షన్స్కి రా. 25 లక్షల ఇల్లులు పాతకాలంలో ఇచ్చిన, మరి పాతకాలం ఇల్లులతో నీకేం పని? పాతకాలం గ్రేట్ స్టార్వర్డ్స్, గ్రేట్ పొలిటీషియన్స్ ఉంటుండే. వైఎస్ రాజశేఖర రెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య, ఇలాంటి వ్యక్తులు ఉంటుండే అప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీకి. వాళ్ళు చేసిర్రు. నువ్వు ఇయ్యి, నువ్వు ఇచ్చిన తర్వాత పో. ప్రతి నియోజకవర్గంలో 5,000 ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చినాకనే పోతా అంటున్నావు కదా, ఆ పని చెయ్యి. మేము పాత ఇల్లులు ఉన్నాయి, పాత ఇల్లులు ఉన్న కాడికే పోతామంటే ఇది కాదు కదా. 25 లక్షల ఇల్లులు ఇచ్చిరట, ప్రతి ఊర్లో ఇందిరమ్మ ఇల్లులు చూపించి మరి సర్పంచ్ ఎలక్షన్లోకి పోతాం. ఇందిరమ్మ ఇల్లు లేకపోతే అసలు సర్పంచ్ ఎలక్షన్లో పోటే చేయమని చెప్తారు. చూడు ఇగో ఇంకా మొత్తం కాలే.
ఏ ఊర్లో మా ఇందిరమ్మ ఇండ్లు లేవో మేము ఎన్నికల్లో పోటీ చేయం. నువ్వు నీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్న ఊర్లలోనే నువ్వు పోటీ చేయాలి. నీకు దమ్ముందా?
ఇది ముచ్చట. ఇక మనం ఏం చేయాలంటే పాత ఏదైతే ఇందిరమ్మ ఇల్లులు ఉన్నాయో పాత ఇందిరమ్మ ఇల్లులు చూపియొద్దు అన్నట్టు. ఇక మన ఊళ్ళే కొత్త ఇందిరమ్మ ఇల్లులు ఎవరెవరు కొత్త వచ్చినాయో అవే చూపియాలి. పాతవి మాకు అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిందని చెప్పాలి, మీకు సంబంధమే లేదని చెప్పాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి పోయినాక 10 సంవత్సరాలు కేసీఆర్ వచ్చింది. కేసీఆర్ మాకేమైనా పనా? మా కాంగ్రెస్ తోటి పని. ఇప్పుడు మీరు ఇప్పుడు కొత్త ఇల్లులు ఇచ్చిన తర్వాత రమ్మని చెప్పి చెప్పాలి ఎలక్షన్. గా ముచ్చట చేయదు. అన్నీ ఏం మాటలో మన నాకైతే ఏం అర్థం. కేసీఆర్ అయితే పొలుపోలు తిడుతున్నారు కట్టెతోని, ఏది కవిత ఈ బలగొట్టు, కేటీఆర్ ఈ బలగొట్టు, చెంపల మీదకి వెళ్ళి కొట్టు, ఇవో మాటలు ముఖ్యమంత్రి సార్ మాట్లాడాల్సినటువంటి మాటలు. అట్లనే మరి కేసీఆర్ ఏమైనా మంచిగా మాట్లాడింటే కేసీఆర్ దొంగనే, ఆయన గసంటి మాటలే మాట్లాడింది. కేసీఆర్ మాట్లాడినటువంటి మాటలే రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. వీళ్ళ పెద్ద డిఫరెన్షియేషన్ ఏం లేదు, యాస్టీస్ కనబడుతున్నారు ఇద్దరు, ఇద్దరు దొందులు దొందులే, అన్నదమ్ములు లెక్కనే కనబడుతున్నారు ఇద్దరు. వీళ్ళు మాట్లాడే మాటలు కూడా అట్నే ఉన్నాయి. సో మీకు చూపియాలి వినిపించాలి అనేటటువంటి ఆలోచనతోటి ఈ వీడియో చేసిన. ఇక రైతు భరోసా గురించి ఇవన్నీ చెప్తా ఉన్నాడు, ఇవన్నీ నమ్మేటటువంటి అవకాశం లేదు, ఇక నమ్మకం లేదు అనేటటువంటి మాటలు కనబడుతున్నాయి. చూద్దాం ఏం జరగబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి భారీ బహిరంగ సభలలో ఇంత అద్భుతమైనటువంటి మాటలు ఉంటాయి, ఇంత అద్భుతమైనటువంటి వ్యవహారం ఉంటుంది. దీనిలో మీకు కొన్ని చెప్పలే ఆగురు చెప్తా. ఇప్పుడు ఆయన ఏం చెప్పిండు, ఆయన చేసినటువంటి పనులే చెప్పుకున్నాడు. దీంట్లో 2500 రూపాయలు మహిళలకు ఇస్తా అని చెప్పినవి ఇచ్చినావా? మరి ఎప్పుడు ఇస్తావు? మహిళలకు ప్రతి నెల 2500 రూపాయలు ఇస్తా అని చెప్పేటటువంటి మాట నీ నోట్లకెళ్ళి ఎందుకు వస్తలేదు?
ఎందుకు మాట్లాడతలేవు? మేము కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం ఇస్తా అని చెప్పినాం, ఎందుకు మాట్లాడతలేవు? పెన్షన్ 4,000 రూపాయల పెన్షన్ గురించి ఎందుకు మాట్లాడతలేవు? ఎందుకు నీ నోట్లకే వస్తలేదు ఆ మాట? కౌలు రైతులకు 12,000 రూపాయలు ఇచ్చినామని చెప్పి ఎందుకు మాట్లాడతలేవు? ఎందుకు వస్తలేదు నీ నోట్లకెళ్ళి మాట? లేకపోతే స్కూటీలు ఇస్తా మహిళలకు అని చెప్పినావు, ఎందుకు వస్తలేదు నీ నోట్ల నుండి మాట? లేకపోతే సైకిల్ వంచుతామని చెప్పినావు, ఎందుకు వస్తలేదు నీ నోట్ల నుండి మాట? నిరుద్యోగులకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పినారు, ఎటువైంది ఈ మాట? ఎందుకు చెప్తలేవు? ఇవన్నీ చెప్పాలి కదా, ఇవన్నీ ఎందుకు మాట్లాడతలేవు? రోడ్లు కట్టిస్తున్నారు, స్కూళ్ళు కట్టిస్తున్నారు, గుళ్ళు కట్టిస్తున్నారు, అద్భుతాలు చేస్తానని చెప్పి ఎటువైనా ఈ మాటలను ఎందుకు మాట్లాడతలేరు? కేవలం చేసినటువంటి 2-3 పనులే చెప్తున్నారు తప్ప మరి మిగతా ఎందుకు చెప్తున్నారు? ఎక్కడ చూడరు, ఇగో 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పి మీరు పెట్టినటువంటి 6 గ్యారంటీలు అనే ఉంది కదా, 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అని చెప్పి మీరు చెప్పినటువంటి 6 గ్యారంటీలు అనే ఉంది కదా, మరి ఇవి ఎటువైనాయి? ఎందుకు ఇస్తలేరు? ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటిగో మీరే ఇందిరమ్మ ఇండ్లు ప్లేస్ 250 గజాల భూమి ఇస్తా అని చెప్పారు కదా, ఎవరికి? వాళ్ళకి తెలంగాణ ఉద్యమకారులకు ఎవరికి వచ్చినాయి? మరి ఎందుకు ఇస్తలేరు? అన్ని చెప్పేయన్న అబద్ధాలు మళ్ళీ మీరు ముచ్చట చెప్తా ఉన్నారు. ముచ్చట చెప్పుకుంటే మేము అది చేసినాం, అద్భుతాలు చేసినాం, భూకంపం బద్దలు కొట్టాం, బంద్ చేయరు ఈ డ్రామా, బంద్ చేయరు అంటున్నాం. ఫస్ట్ రైతు భరోసా చక్కగా గీర్రి, ఇచ్చిన తర్వాత ఇవన్నీ చెప్పుర్రి. ఇప్పుడు ఎమోషన్ క్రియేట్ చేస్తున్నాడు, ఎమోషన్. ఇప్పుడు జనాలు అందరూ ఎమోషన్ క్రియేట్ చేస్తున్నాడు. ఏది కాంగ్రెస్ అబ్బా ఇంత అద్భుతంగా పనిచేస్తుంటే మనమే తిట్టుకుంటున్నాం, మీడియా వాళ్ళకి ఏడో పని లేక తిడుతున్నారు అని చెప్పి అనుకోవాలి కదా జనం. అట్లా అనుకుంటుంటో ఏమో మరి చూద్దాం ఏం జరగబోతుందో. మరి ప్రభుత్వ వ్యవహారము, తెలంగాణ ప్రజలు అనుకుంటున్నటువంటి తీరు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.